18 ఏళ్లకే ప్రపంచ ఛాంపియన్, chess చరిత్ర సృష్టించిన దొమ్మరాజు గుకేశ్. ఎన్నో ఏళ్ల శ్రమ, చేసిన త్యాగాలు గుర్తొస్తుంటే, ఓ జీవితకాల స్వప్నం నెరవేరిందన్న భావన ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే, కోట్ల మంది భారతీయులు ఆశలు నెరవేర్చానన్న ఆలోచన ఓ అనిర్వచనీయ అనుభూతిని కలిగిస్తుంటే, సాధారణంగా తన భావోద్వేగాలను బయటికి కనిపించనివ్వని గుకేశ్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు ఆ క్షణంలో. కన్నీటిని ఆపుకోవడానికి ఏమాత్రం ప్రయత్నించలేదు. అది అతడు చరిత్ర సృష్టించిన క్షణం. ప్రపంచ chess ఛాంపియన్గా నిలిచిన క్షణం. అవును, మన దొమ్మరాజు ఇప్పుడు ప్రపంచ chess కింగ్. హోరాహోరీగా సాగిన 14వ రౌండ్లో అనుభవజ్ఞుడు, డిఫెండింగ్ ఛాంపియన్ డింగ్ లిరెన్ను ఓడించిన గుకేశ్ మొత్తంగా 7.5 పాయింట్లతో ప్రపంచ ఛాంపియన్షిప్ విజేతగా నిలిచాడు. శభాష్ గుకేశ్! అతడి వయసు పట్టుమని 18 ఏళ్లే. ఏ సగటు టీనేజ్ కుర్రాడైనా పాఠశాల చదువును ముగించుకుని అప్పుడప్పుడే వస్తున్న స్వేచ్ఛను సంపూర్ణంగా ఆస్వాదించడానికి తాపత్రయపడుతూ ఉంటాడు. స్నేహితులు, షికార్లు, క్రికెట్, ఉజ్వల భవిష్యత్తు కోసం పుస్తకాలతో కుస్తీ, ఇలాగే ఉంటుంది జీవితం. కాని చిన్న వయసులో పెద్ద లక్ష్యాన్ని ఎంచుకున్న తెలుగు కుర్రాడు గుకేశ్ అకుంఠిత దీక్షతో 64 గళ్లపై కొన్ని సంవత్సరాల పాటు కొన్ని వేల గంటలు వెచ్చించి అత్యంత పిన్నవయసు ప్రపంచ చదరంగ ఛాంపియన్గా అవతరించాడు. ఎంతో మందికి దశాబ్దాల్లో కూడా సాధ్యం కానిదాన్ని టీనేజీ దాటని గుకేశ్ సాధించడం అద్భుతమే.